యథా దీపో నివాతస్థో నేంగతే సోపమా స్మృత యోగినో యత చిత్తస్య యుంజతో యోగమాత్మనః. నివాతస్థ వాయు ప్రసారము లేని చోట ఉన్న దీప దీపము యథా ఎట్లు నయింగతే చలింపకయుండును సా అట్టి ఉపమ పోలిక ఆత్మన పరమేశ్వరుని యొక్క యోగము ధ్యానమును యుంజత అనుష్ఠించుచున్న యోగిన యోగి యొక్క యతచిత్తస్య నిగ్రహింపబడిన మనస్సునకు స్మృత భావింపబడినది. వాయు ప్రసారము లేని చోట నిశ్చలముగా నుండు దీపము వలె యోగికి వశమై ఉన్న చిత్తము పరమాత్మ ధ్యానమున నిమగ్నమై ఉన్నప్పుడు నిర్వికారముగా నిశ్చలముగా నుండును.